సన్మార్గానికి సజీవ సాక్ష్యంగా మహత్తరమైన పాత్రలను నిరూపిస్తూ మహాభారత రచన చేసిన వ్యాసమహర్షి శ్రీచరణాలకు నమస్కరిస్తూ, మహాభారతంలో చిన్న పాత్ర అయి ఉండి పెద్ద పాత్రత కలిగిన పాత్రలు కొన్ని ఉన్నాయి. పాత్ర చాలా చిన్నదే, కానీ అతడి వల్ల మనకు అందే సందేశం మాత్రం మహత్తరం. అటువంటి వారిలో సంజయుడు ఒకడు. సంజయుడు సూతపుత్రుడు. సూతుడు అంటే గుర్రాలను తోమడం, రథాలను తోలడం, రథచక్రాలు నిర్మాణం చేయడం, ఇటువంటి వృత్తులను నిర్వహించేవారి కుటుంబం అన్నమాట. కానీ ఎన్నడూ తాను సూతపుత్రుణ్ణి తక్కువ భావంతో లేడు, న్యూన భావం కలిగిన వాడు కాదు సంజయుడు. ధృతరాష్ట్రుడి దగ్గర ఆంతరంగిక కార్యదర్శిగా ఉంటూ తన కర్తవ్యాన్ని, ఉద్యోగ ధర్మాన్ని, వ్యక్తిగత ధర్మాన్ని కూడా ఏ విధమైన ఘర్షణకు తావు లేకుండా ప్రశాంతమైన నైపుణ్యంతో నిర్వహించిన మహానుభావుడుగా సంజయుడు కనపడతాడు. బహుశా అందుకే వ్యాసుల వారు సమ్యక్ జయమును ఇంద్రియాల మీద సాధించినవాడు కాబట్టి సంజయుడు అని పేరు పెట్టాడేమో ఈ పాత్రకు అనిపిస్తుంది మనకు. సంజయుడి నైపుణ్యం అంతా అనేక సన్నివేశాల్లో కనపడుతుంది. ప్రధానంగా కౌరవ పాండవులు యుద్ధానికి సిద్ధం కావడానికి ముందు, అంటే అరణ్యవాస అజ్ఞాతవాసాలు అయిపోయిన తర్వాత పాండవులు ఒక రాయబారం పంపించారు. ద్రుపద పురోహితుడు వచ్చి రాయబారం చేశాడు. ఏమిటి మా సంగతి, అరణ్యవాస అజ్ఞాతవాసాలు అయిపోయాయి కదా అని ధర్మరాజు అడగమన్నాడు అని. నేను తగిన వాడిని పంపిస్తానని ధృతరాష్ట్రుడు సమాధానం చెప్పి వచ్చిన ద్రుపద పురోహితుడిని వెనక్కి పంపేశాడు. సంజయుడిని పంపించాడు. సంజయుడు రాయబారిగా వెళ్ళాడు. ఏం చెప్పాడు ధృతరాష్ట్రుడు సంజయుడికి? పాండవులకి కోపం లేకుండా, వాళ్ళకి రాజ్యభాగం ఇవ్వకుండా, అలాగని వాళ్ళు కోపగించి యుద్ధానికి రాకుండా ఉండే విధంగా ఉపాయంగా మాట్లాడవయ్యా. సంజయుడి రాయబారం చాలా విశాలమైన ఘట్టం, కానీ అందులో నుంచి పిండితే వచ్చేవి రెండే రెండు చుక్కలు. పాండవులారా, మీ రాజ్యం మీకివ్వం, అయినా మంచివాళ్ళు కాబట్టి యుద్ధానికి రాకండి, బిచ్చం ఎత్తుకోండి, మీకు అలవాటేగా ఏకచక్రపురంలో. ఇది ఇంత చేదైన విషయాన్ని, అంటే ధృతరాష్ట్రుడి మనస్సులోని కుటిల బుద్ధిని తీయతీయని స్వాదువైన విషయంగా చెప్పగలిగిన మాట నేర్పరితనం కలిగిన వాడు కాబట్టి సంజయుడిని పంపించారు. సంజయుడు వస్తూనే మ్రొక్కెద వాసుదేవునకు మోర్చెద చేతులు సవ్యసాచికిన్ అని ప్రారంభించి కృష్ణార్జునుడికి నమస్కారం చేసి, ధర్మరాజుకు నమస్కారం చేసి సంభాషణ ప్రారంభించాడు. మహాభారతాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే సంజయుణ్ణి సూతపుత్రుడుగా, సూత వంశానికి చెందినవాడుగా తక్కువ భావంతో ఎవ్వరూ చూడలేదు.
ధర్మరాజు లాంటి రాజులు ఎదురైతే సాటి రాజును ఎలా గౌరవిస్తారో అలా సమానంగా చూశారు. అంతేకాదు, వ్యాసుడి వంటి వారు మహర్షులు ఒక మహర్షి ఎదురైతే ఎలా చూస్తారో అంత ప్రేమగా, అంత గౌరవంగా చూశారు. అంటే ఒక వ్యక్తికి గౌరవం, ఒక వ్యక్తికి వైభవం పుట్టుకను బట్టి వంశాన్ని బట్టి కాదు, ప్రవర్తనను బట్టి లభిస్తుంది అని తన జీవన వైఖరి ద్వారా నిరూపించిన మహానుభావుడు సంజయుడు అనిపిస్తుంది. అందువల్ల ధర్మరాజు తగిన తీరులోనే గౌరవించాడు. కానీ రాయబారిగా వెళ్ళినవాడు తన వ్యక్తిగత అభిప్రాయం కాక రాజుగారి అభిప్రాయం చెప్పాలి కాబట్టి చాలా జాగ్రత్తగా ధృతరాష్ట్రుడి మనోగత అభిప్రాయాన్ని పాండవుల మనస్సుకు ఎక్కించడానికి, ముఖ్యంగా ధర్మరాజు మనస్సును చూరగొనడానికి సంజయుడు చేసిన ప్రయత్నం పరమాద్భుతమైన ప్రయత్నం. మాటలాడడం ఎంత గొప్పదో, బాగా మాట్లాడడం అంటే ఏమిటో తెలిసిన వారికి సంజయుడు ఎంత బాగా మాట్లాడాడో తెలుస్తుంది. తెలియని వారికి బాగా మాట్లాడడం ఎలాగో తెలుస్తుంది. అంత బాగా మాట్లాడాడు సంజయుడు. ఏమన్నాడు సంజయుడు? ఏమయ్యా, మీరు మంచివాళ్ళు కదా, కౌరవులు ఎలాగో దుర్మార్గులే అనుకో, వాళ్ళు ఒకవేళ రాజ్యభాగం ఇవ్వకపోతే మాత్రం మీరు యుద్ధానికి వస్తారా? మీరు భిక్షాటనం చేసుకోవటమే మీ గౌరవం కదా. పాలీక కౌరవులు దుశ్శీలత చెడదల చిరేని చెప్పెద రుధిరాభిలాన్నంబున కంటెను మేలగు భిక్షాన్నమైన మీ నడవడికిన్. అల్పులకు మృంగ చేదైన హాలహలము భంగి పొంగెడు కోపంబు మృంగి కొనగా నీవతగుదు. అతి భయంకరమైన కాలకూటాన్ని కంఠంలో దాచుకున్నవాడు పరమేశ్వరుడు శత్రువులు చేసిన అపరాధాన్ని మనస్సులో భావించి ఆ కోపాన్ని గుండెలో అదుపు చేసుకున్న మహానుభావుడు నువ్వు అని, నువ్వు శివుడంతటి వాడివి అని మెచ్చుకుంటుంటే, నువ్వు కౌరవులు ఒకవేళ దుర్మార్గం చేసి రాజ్యభాగం ఇవ్వకపోతే మాత్రం మీరు రక్తపు కూడు తింటారా అంటుంటే ధర్మరాజు కాదయ్యా నేను యుద్ధం చేస్తాను అనాలి. ధర్మరాజు అంతటి వాడు ఆలోచించి సమాధానం చెప్పడానికి కావలసిన తీరులో రాయబారాన్ని అద్భుతంగా నిర్వహించినవాడు సంజయుడు. కథ మనకు తెలుసు. కృష్ణుడు వస్తాడు, ఆయన మాట్లాడతాడని చెప్పారు. తిరిగి వచ్చాడు సంజయుడు. సంజయుడిలో ఉన్న గొప్పతనం చూడండి. సాధారణంగా సేవకుడైన వాడు ప్రత్యక్షంగా ప్రభువుని ప్రశంసించి పరోక్షంగా విమర్శిస్తాడు. కానీ ప్రభువు యొక్క పరోక్షంలో పాండవుల దగ్గర ధృతరాష్ట్రుడిని ఏమీ తక్కువ చేసి మాట్లాడలేదు. ధృతరాష్ట్రుడి మనోగత అభిప్రాయానికి వీలుగా తన మాట నేర్పరితనాన్ని ఉపయోగించి రాయబార నిర్వహణ చేశాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత రాయబార విషయాలన్నీ చెప్పి, నీ పాచిక పారలేదు మహారాజా, ధర్మరాజు మెత్తని పులి కాబట్టి రాజ్యభాగం ఇవ్వకపోతే వాళ్ళు యుద్ధానికి రావడం తప్పదు. అయితే యుద్ధం వస్తే బలాబలాల వివరాలు ఏమిటో చెప్పవయ్యా అన్నాడు. రాజ్యభాగం ఇస్తాను అనకుండా ధృతరాష్ట్రుడు. అప్పుడు బలాబలాల వివరాలు చెప్పడానికి, బలాబలాలంటే వాళ్ళు 5గురు, మన వాళ్ళు 100 మంది అని కదా, వాళ్లకు 7 అక్షౌహిణులు మనకు 11 అక్షౌహిణులు కదా, ఇలా ఆలోచిస్తున్నావు మహారాజా, ఇది కాదయ్యా. ఆసేనకు ఈసేనకు వాసి అడిగదీవు నన్ను వసుదేవసుతుండు ఆసేనగలడు తత్సముని ఈసేనంజూపుమా నరేశ్వర నాకున్.
పాండవుల పక్షాన కృష్ణుడున్నాడయ్యా, కృష్ణుడితో సమానమైన వాడిని కౌరవపక్షంలో ఎవరిని తీసుకొచ్చి చూపించగలవు అని ప్రశ్నించాడు. ధృతరాష్ట్రుడికి బుర్ర గిర్రున తిరిగింది. తిరిగిన ఆ బుర్రకు గతమంతా జ్ఞాపకానికి వచ్చింది. కృష్ణుడి వైభవం ఇతడికి ఎలా తెలుసు? కథం త్వం మాధవం వేత్థ కథం ఏవం ఏనం న వేదాహం. నాకెలా తెలియలేదయ్యా కృష్ణుడి గురించి, నీకెలా తెలిసింది సంజయ అన్నాడు. విద్య అవిద్య అని రెండుంటాయి మహారాజా, అవిద్యా తమోగ్రస్తుండైన వాడు వాసుదేవుని రుంగజాలడు అని సమాధానం చెప్పాడు. అవిద్య మనస్సులో ఉంటే, అజ్ఞానం పేరుకుపోయి ఉంటే, స్వార్థం ఉంటే, సంకుచిత స్వభావం ఉంటే పరమాత్మ దర్శనాన్ని పొందడం సాధ్యం కాదు. ఈ అద్భుత సందేశాన్ని ఇచ్చాడు. ఈ సన్నివేశంలో వాసుదేవ తత్వాన్ని సంజయుడు వివరించిన తీరు పరమాద్భుతంగా ఉంటుంది. కృష్ణుడనే నామానికి, వాసుదేవుడనే నామానికి, సంకర్షణుడనే నామానికి, జనార్దనుడనే నామానికి కృష్ణ పరమాత్మకున్న పర్యాయ పదాల అంతరార్థాలు వివరించి కృష్ణ తత్వాన్ని అందించాడు. రాబోయే విష్ణు సహస్రనామానికి భూమిక సంజయుని నోట ఇక్కడే పలికింపజేశారా వ్యాసుల వారు అనిపిస్తుంది. ఉద్యోగ పర్వంలో కనపడుతుంది ఆ సన్నివేశం మనకు. ఇన్ని విశేషాలు చెప్పాడు. ఇంత అద్భుతంగా చెప్తే వ్యాసుల వారి కోరిక మేరకు ధృతరాష్ట్రుని ఎదుట వాసుదేవ తత్వాన్ని వివరించిన సంజయుని యొక్క ఔన్నత్యం అసాధారణం. అంటే ఆధ్యాత్మిక సాధనలో సంజయుడు వ్యాస శిష్యుడు అనిపిస్తుంది మనకు. ఇక యుద్ధం వచ్చింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా యుద్ధం ఆగలేదు. కృష్ణరాయబారం కూడా విఫలమైంది. యుద్ధం వచ్చిన తర్వాత వ్యాసుడు వచ్చాడు ధృతరాష్ట్రుడి దగ్గరికి. జరిగిన కథ మనకు తెలుసు. సంజయుణ్ణి సమరగాథ వినిపించే సాధనంగా చేశాడు. యుద్ధ విశేషాలు తెలుసుకోవాలి అన్న ధృతరాష్ట్రుడి కోరిక మేరకు వ్యాసుడు. అందుకని సంజయుడు యుద్ధరంగమంతా కలయి తిరిగేటప్పుడు శస్త్రాస్త్రాల వల్ల ఏ విధమైన బాధ అతడికి లేకుండా ఉండేటట్లు, శిబిరాలలో ఉండే దివ్యుల ఆలాపాలతో సహా అన్ని విశేషాలు సంజయుడికి తెలిసి ఉండేటట్లు ఒక దివ్యమైన వరాన్ని వ్యాసుల వారు అనుగ్రహించారు. అందుకని సంజయుడు యుద్ధరంగమంతా కలయి తిరిగి ప్రతిరోజు సాయంత్రం వచ్చి యుద్ధ విశేషాలన్నీ చెప్తూ ఉండేవాడు అనమాట. అంటే సమరగాథ వినిపించే సాధనం అయిపోయాడు సంజయుడు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సంజయుడు ఇలా చెబుతూ చెబుతూ మధ్య మధ్యలో హితోపదేశాలు కూడా చేస్తూ వచ్చేవాడు. నువ్వు ఇప్పటికైనా మారు, నువ్వు నీ ఆలోచన మార్చుకో మహారాజా, ఇది మంచిది కాదు, లోకక్షేమం కాదు అని. అంటే ప్రభువుని పరోక్షంగా విమర్శించకుండా ప్రత్యక్షంగా ప్రభువుకు హితవు చెప్పేవాడు, పరోక్షంగా ప్రభు యొక్క ఔన్నత్యాన్ని కాపాడేవాడు. ఇంతటి ప్రభుభక్తి పరాయణుడు. సరే, యుద్ధం పూర్తయింది మనకు తెలుసు. కౌరవులు దుర్మరణం పాలయ్యారు. నూరుగురు బిడ్డలను పోగొట్టుకుని దుర్భరమైన గర్భశోకాన్ని అనుభవిస్తూ గాంధారి ధృతరాష్ట్రులు మిగిలారు. ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డివాడు. గాంధారీదేవి భర్త కోసం పెట్టుగుడ్డిదయింది. వాళ్ళిద్దరూ అప్పుడు వైరాగ్యం వచ్చింది వాళ్ళకి. 100 మంది కొడుకులు పోయిన తర్వాత వాళ్ళు ఆశ్రమవాసం చేస్తామన్నారు. కుంతీదేవి వాళ్లకు సహాయంగా వెళ్ళింది. ఆశ్రమంలో వాళ్ళు ఉంటుండగా సంజయుడు వాళ్ళని చూడడానికి వెళ్ళాడు. సంజయుడు యొక్క ప్రభుభక్తికి పరాకాష్ఠ ఇక్కడ కనపడుతుంది.
సంజయుడు వెళ్లే నాటికి కుంతి, గాంధారి, ధృతరాష్ట్రులు అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఉపవాసాది వ్రతాల వల్ల చిక్కి శల్యమైపోయి. ఆ దారుణమైన సన్నివేశంలో సంజయుడు ధృతరాష్ట్రుడి వెంటే ఉన్నాడు. ఆ ప్రదేశంలో ఉన్నట్టుండి అన్ని వైపులా దావాగ్ని అలముకున్నది. కళ్ళు లేని ధృతరాష్ట్రుడు ఏమిటది అన్నాడు. అతి భయంకరమైన దావాగ్ని వస్తోంది మహారాజా అన్నాడు. సంజయ, అయితే వెంటనే ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో. ధృతరాష్ట్రుడిలో ఇంతటి పరివర్తన కలిగింది. తన కారణంగా నిష్కారణంగా సంజయుడు మరణించకూడదు అని. కానీ సంజయుడు, ప్రభు మిమ్మల్ని విడిచిపెట్టి ఎలా వెళతాను అన్నాడు. ఇంకేం ప్రభు అయ్యా, నాకు రాజ్యం పోయింది, నా కొడుకులు పోయారు, రాజ్యం అంతా పాండవులది కదా, ఇంకేం ప్రభుత్వం ఉంది? కాదు మహారాజా, మీరెప్పుడూ నాకు మహారాజే, నా మనస్సులో మీరే చక్రవర్తి అంటే సంజయుడు ధృతరాష్ట్రుడి ఆజ్ఞ కాదనలేక అక్కడి నుంచి బయటపడి ఊర్ధ్వలోకాలు చేరడానికి కావలసిన పద్ధతిలో శరీరాన్ని వదిలిపెట్టే మార్గాన్ని బోధించాడు ధృతరాష్ట్రుడికి. అంటే కళ్ళు లేని ధృతరాష్ట్రుడు కడతేరే వరకు, మూర్ఖుడైన ధృతరాష్ట్రుడు ముక్తిని పొందే వరకు ఏ ప్రభువుకి సేవ చేశాడో ఆ ప్రభువునే నమ్ముకుని ఆ ప్రభువు హితమే కోరుతూ తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించాడు. ఉద్యోగ ధర్మం ప్రకారం ధృతరాష్ట్రుడు చెప్పిన కూడని పనులు చేశాడు, రాయబారం వంటివి. కానీ వ్యక్తిగత ధర్మం ప్రకారం చెప్పవలసిన ధర్మాన్ని గురించి చెప్పాడు, దైవాన్ని గురించి చెప్పాడు, ప్రభువు యొక్క క్షేమాన్ని నిజంగా కోరుకున్నాడు. తన ప్రభువు తన తప్పు తాను దిద్దుకుని తన బిడ్డల్ని అదుపు చేసి పాండవులతో కలిసిమెలిసి ఉంటే తన ప్రభు అయిన ధృతరాష్ట్రుడికి, ధృతరాష్ట్రుడి బిడ్డలకు క్షేమం కదా. తద్వారా రక్తపాతం ఆగిపోతుంది, భయంకరమైన సంగ్రామం జరగకుండా ఉంటుంది, లోకక్షేమం కూడా కలుగుతుందని ఆశించిన ఉత్తమోత్తముడు సంజయుడు. వంశం చూస్తే సూతవంశం, ఉద్యోగం చూస్తే చిన్న ఉద్యోగం, ఏ విధమైన ప్రఖ్యాతి కలిగినవాడు కాదు సంజయుడు. కానీ చక్కని వ్యక్తిత్వాన్ని కలిగి ఏ ధర్మాన్ని తాను నమ్మాడో అదే ధర్మాన్ని జీవితమంతా చివరిదాకా నిర్వహించడానికి తన జీవన వైఖరిని మీదుకట్టిన మహానుభావుడుగా సంజయుడు కనపడతాడు. అందువల్లనే సమ్యక్ జయమును సాధించినవాడు సంజయుడు అని అనుకున్నాం. ఈ జయము ప్రారంభం నుంచి చివరిదాకా కనపడుతుంది. ఏ పనిని అప్పగిస్తే ఆ పని చేస్తూ వచ్చేవాడు సంజయుడు. ఏమిటయా రాయబారం ఏమిటి, ఇది అన్యాయం కదా, ఇలాంటి రాయబారానికి నేను వెళ్ళను అని ధృతరాష్ట్రుడికి ఎదురు తిరగలేదు. వెళ్ళిన తర్వాత ధృతరాష్ట్రుడి రాయబారంలో ఉన్న లోపాలు అక్కడ చెప్పకుండా ఎలాగైనా సరే ధర్మరాజు మనస్సు ధృతరాష్ట్రుని ఆలోచనకు అనుగుణంగా మలచేందుకు కావలసిన ప్రయత్నాన్ని చిత్తశుద్ధితో, ఓర్పు నేర్పులతో, అపారమైన మాట నేర్పరితనంతో నిర్వహించాడు. సంజయుడు అక్కడ మాట్లాడిన విధానం చూస్తే చాలా ఆశ్చర్యం అవుతుంది. ధృతరాష్ట్రుడి కొలువులో అన్ని రకాల వాళ్ళు ఉన్నారయ్యా, వాళ్ళనంత పట్టించుకోవలసిన పని లేదు, లోకం తీరు అలాగే ఉంటుంది, నువ్వు మహానుభావుడివి కదా, నువ్వు ఉత్తముడివి కదా, నీవు రక్తపాతం గిట్టని వాడివి కదా, హింస గిట్టని వాడివి కదా, అహింసకు ప్రాధాన్యం ఇచ్చేవాడివి కదా, నువ్వెలా ప్రవర్తిస్తావు? వాళ్ళకి నీకు ప్రవర్తనలో తేడా ఉంది కదా, వాళ్ళు అలా ప్రవర్తించడం వాళ్ళ లక్షణం, నువ్వు ఇలా ప్రవర్తించడం నీ లక్షణం కదా అని ధర్మరాజులో ఉన్న మంచితనాన్ని ఉద్బోధ చేసి తద్వారా యుద్ధ నివారణ కోసం కావలసిన ప్రయత్నాన్ని చిత్తశుద్ధితో చేశాడు.
అంటే అనుక్షణము ధర్మమే ధర్మమే సంజయుని జీవన వైఖరికి ప్రమాణంగా కనపడుతుంది. ధర్మము దైవము ఎప్పుడూ కలిసే ఉంటాయని నమ్మినవాడు కూడా సంజయుడు అనిపిస్తుంది. అందుకే ధర్మవేత్త అయిన ధర్మరాజుకి సాక్షాత్తు దైవమైన కృష్ణుడు పక్కనే ఉన్నాడు కాబట్టి, కృష్ణుడి రక్షణలో ఉన్న పాండవులను ఎవరూ ఏమీ చెయ్యలేరు కాబట్టి బలాబలాలు అంటే భౌతికమైన సేనా సమూహానికి సంబంధించిన బలాబలాలు సంఖ్యాబలము కాదు చూసుకోవలసింది అనే సత్యాన్ని కూడా ధృతరాష్ట్ర మహారాజునకు చెప్పాడు. వాసుదేవ తత్వాన్ని వివరించే సందర్భంలో కానీ కృష్ణ పరమాత్మ యొక్క దివ్య వైభవాన్ని కీర్తిస్తూ అది ఆధారంగా తన కర్తవ్యాన్ని పాటించడంలో ధృతరాష్ట్రుడు ధర్మబద్ధమైన అడుగులు వేయడానికి కావలసిన ప్రోత్సాహాన్ని అందించడంలో కానీ సంజయుడు చూపిన మెలకువ అసాధారణం అనిపిస్తుంది. ఇక చివరి దశలో మరణానికి సిద్ధంగా ఉన్న ధృతరాష్ట్ర మహారాజును సందర్శించాలి అని సంజయుడికి అనిపించడం అతడి అపారమైన రాజభక్తికి నిదర్శనం. ఏ వ్యక్తి నీడలో, ఏ రాజు నీడలో తన జీవనం ఇంతకాలం ఉద్యోగ నిర్వహణ చేశాడో ఆ మహారాజు ఇప్పుడు రాజ్యాన్ని కోల్పోయి దీనస్థితిలో ఉన్నా కూడా పలకరించడానికి, అతడి యోగక్షేమాలు విచారించడానికి వెళ్ళాలి అనుకోవడం సంజయుడి వ్యక్తిగతమైన ఔన్నత్యానికి తార్కాణంగా కనపడుతుంది. అలాంటి మహానుభావుడుగా ఉన్న సంజయుడు తన జీవితంలో ఉన్న అన్ని సన్నివేశాలను సత్యానికి, ధర్మానికి, కర్తవ్య నిర్వహణకు మాత్రమే ప్రాధాన్యమిచ్చిన ఉత్తముడుగా కనపడతాడు. అలాంటి సంజయుడి పాత్ర ద్వారా, ఆ చిన్న పాత్ర ద్వారా మానవ జీవితంలో నిరంతరము మనం గమనించవలసిన మహత్తర సత్య ధర్మాల రాశిని మనకు ప్రబోధించిన వ్యాసమహర్షి యొక్క ఔన్నత్యం అసాధారణం. వ్యాసమహర్షి నిలబెట్టిన సంజయుడి పాత్రలోని సన్మార్గాన్ని మనం స్వీకరిస్తే మన జీవితం వైభవపేతమవుతుంది అనడంలో ఏ విధమైన సందేహం లేదు అని వెల్లడిస్తూ స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాన్ని.